Welcome to Today News. World Health Day పురస్కరించుకుని గీసుగొండ గ్రామంలో నర్సింగ్ విద్యార్థులు ఎయిడ్స్ పట్ల అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహించారు.
Better than cure! Better than cure! Better than cure! Better than cure!
ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ, తెలంగాణ రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సొసైటీ సంయుక్త ఆధ్వర్యంలో సోమవారం వరంగల్ నగరంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ హాల్లో ఏర్పాటు చేసిన ఎయిడ్స్ నియంత్రణ అవగాహన ర్యాలీలో జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద ముఖ్య అతిథిగా పాల్గొని అనంతరం జరిగిన సమావేశంలో ప్రసంగించారు.
నమస్తే అండి, మేము కస్తూర్బా నుంచి వచ్చాము. ఆ, అక్కడ ఉన్నటువంటి ఎంపీహెచ్డబ్ల్యూ వొకేషనల్ గ్రూప్లో ఉన్న పిల్లలు ఇవాళ ఎయిడ్స్ డే సెలబ్రేట్ కోసం ఇక్కడికి గీసుగొండ మండలంకి పిహెచ్సికి వచ్చాము. నా పేరు కోనిక అండి. నేను ఇక్కడ కస్తూర్బా గాంధీ జూనియర్ కాలేజ్లో పీజీసీఆర్టీ నర్సింగ్గా చేస్తున్నాను. అందుకోసమని ఇవాళ ఎయిడ్స్ డే అని చెప్పి పిల్లల్ని ర్యాలీ కోసం తీసుకొని వచ్చాము. ఇక్కడ మా మా ఎడ్యుకేషన్ పార్ట్లో భాగంగా ఇక్కడ మండలంలోని ప్రాథమిక కే- కేంద్రంకి మనం పిహెచ్సికి తీసుకొని వచ్చాము. అదే రీతిగా గ్రామస్తులకు కూడా చిన్న అవేర్నెస్ కోసం తీసుకొని రావడం జరిగింది. ఈ ఎయిడ్స్ డే ఇవాళ డిసెంబర్ ఫస్ట్ కాబట్టి ఇరవై ఇరవై ఐదు థీమ్ వచ్చేసి అంతరాయాలను అధిగమించడం, ఎయిడ్స్ ప్రతిస్పందనను మార్చడము. ఇంగ్లీష్లోనేమో Overcoming disruption and transmission transforming the AIDS response. అంటే వాళ్ళను, ఎయిడ్స్ పేషెంట్స్ని ఎప్పుడైనా కూడా ఎయిడ్స్ ఉన్నదని చెప్పి దూరంగా పెట్టడము, వాళ్ళను ఊర్లో నుంచి వెలేయకుండా వాళ్ళని కూడా మనుషుల్లాగానే ట్రీట్ చేయాలి. ఎయిడ్స్ అనేది మనకు మెయిన్గా సెక్సువల్ కాంటాక్ట్ ద్వారా, బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ ద్వారా వస్తుంది కాబట్టి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడానికే మేము అందరం ఇక్కడ చిన్న ర్యాలీ లాగా కండక్ట్ చేయడానికి వచ్చాము ఇక్కడికి. వాళ్ళందరికీ కూడా ఎయిడ్స్ అనేది వ్యాధి అయినప్పటికీ కూడా అది ఒకరి నుంచి ఒకరికి ఎలా ట్రా- ఆ, వస్తుంది, అలాంటి అన్ని కూడా అపోహలన్నీ కూడా తొలగించడానికే మేము ఈ చిన్నపాటి ర్యాలీని ఇక్కడ నిర్వహించడం జరిగింది. అది బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ద్వారా, కాంటాక్ట్ ద్వారా, సెక్సువల్ కాంటాక్ట్ ద్వారా వస్తుంది కాబట్టి అలాంటివి ఏవీ లేకుండా మంచిగా ఉండాలని చెప్పి, అదే రీతిగా వాళ్ళు ఏదున్నా కూడా కండమ్స్ యూజ్ చేయమని చెప్పి చిన్నగా వాళ్ళకందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, వచ్చిన వాళ్ళందరినీ కూడా ఎయిడ్స్ ఉన్న పేషెంట్స్ని వాళ్ళని దూరం పెట్టకుండా వాళ్ళని కూడా మనుషుల్లాగానే ట్రీట్ ట్రీట్ చేసుకుంటూ వాళ్ళకు కూడా చిన్నపాటి ఎ- ఇక్కడ మామూలుగా ఎగ్జామినేషన్, ఎలిసా టెస్ట్ ఎలా చేయించుకోవాలి, ఎయిడ్స్ ఉందా లేదా వ్యాధి నిర్ధారణ చేసుకొని, అదే రీతిగా కండమ్స్ ఎలా యూజ్ చేయాలి, బ్లడ్ ఇచ్చేటప్పుడు తీసుకునేటప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోవాలి అని చిన్న కార్యక్రమం లాగా నిర్వహించడం అనేది జరిగింది. Thank.
ప్రతి ఏడాది డిసెంబర్ ఒకటవ తేదీన ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని జరుపుకుంటారు. H I V, human immunodeficiency virus, AIDS గురించి ప్రజల్లో అవగాహన పెంచడం, దీనివలన ప్రభావితులైన వారికి మద్దతు ఇవ్వడం ఈ రోజు లక్ష్యం. హెచ్ఐవి ఒక వైరస్. ఇది శరీరంలోని రోగ నిరోధక వ్యవస్థను బలహీనపరుస్తుంది. చికిత్స చేయకుండా వదిలేస్తే ఇది ఎయిడ్స్గా, అక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్గా మారుతుంది.